ఇండియాలో లాగా ఎల్కేజీ, యూకేజీ అని సపరేట్గా ఉండవండి. అమెరికాలో ఉండేది ఒకటే కేజీ, దాన్నే కిండర్ గార్డెన్ అంటారు. మా బాబు విక్రాంత్ కిండర్ గార్డెన్ ఈ ఇయర్ మొదటి రోజు స్కూల్కి వెళ్తున్నాడు. జూన్ నుంచి ఆగస్ట్ వరకు సమ్మర్ హాలిడేస్ ఉంటాయి. ఆగస్ట్ మంత్ ఎండింగ్లో, సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో కానీ స్కూల్స్ రీఓపెన్ అవుతాయి. ఫస్ట్ డే ఆఫ్ స్కూల్ అంటే అమెరికాలో ఒక ఉగాది పండగలాగా ఉంటుంది. ఎందుకంటే కొంచెం హ్యాపీ, కొంచెం సాడ్, ఇంకా రకరకాల ఎమోషన్స్ కలిపి ఉంటాయి అన్నమాట. అందుకే ఫస్ట్ డే ఆఫ్ స్కూల్ అంటే పేరెంట్స్కి ఉగాది పచ్చడి తిన్నట్టు రకరకాల ఎమోషన్స్ వస్తాయి.
Hi Daddy, are you excited for the new school?
అమెరికాలో పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి చాలా ఎగ్జైటింగ్గా ఉంటారు. చూశారు కదా మా విక్రాంత్, నైంటీ నైన్ పర్సెంట్ పిల్లలు ఏడవనే ఏడవరు. ఎందుకంటే స్కూల్లో టీచర్స్ వాళ్ళని తిట్టరు, కొట్టరు, చాలా ఎంటర్టైన్మెంట్ చేస్తారు. అలాగే యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ ఉంటుంది. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నెక్స్ట్ మీకు స్కూల్ చూపిస్తాను, రూల్స్ ఏంటి, ఎలా పంపించాలి, డీటెయిల్స్ అన్నీ చెప్తాను. సో స్కూల్లోకి ఎంటర్ అయిపోయాము. పొద్దున్నే ఎయిట్కి స్కూల్ స్టార్ట్ అయిపోతుంది. సెవెన్ ఫిఫ్టీ కల్లా పిల్లల్ని స్కూల్ దగ్గర అప్పచెప్పాలి. అంటే పిల్లలు కనీసం సిక్స్ థర్టీ కన్నా లెగాలి. పిల్లలతో పాటు పేరెంట్స్ కూడా లెగాలి. ఇది చాలా కష్టమైన పని అనమాట. అమెరికాలో మూడు రకాల స్కూల్స్ ఉంటాయి. పబ్లిక్ స్కూల్స్, చార్టర్ స్కూల్స్, ఇంకా ప్రైవేట్ స్కూల్స్ కూడా ఉంటాయి. Public schools, charter schools government under నడుస్తాయి. ఇప్పుడు నేను చూపించేది చార్టర్ స్కూలు. ఇక్కడ కూడా ఫీజు ఉండదు, ఫ్రీనే. పబ్లిక్ స్కూల్స్లో అయితే యూనిఫామ్ కూడా ఉండదు, ఏదంటే అది వేసుకెళ్ళొచ్చు. కానీ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ చార్టర్ స్కూల్స్లో అయితే యూనిఫామ్ ఉంటుంది. వాళ్ళు చెప్పిన కలర్స్ షర్ట్స్, ప్యాంట్స్ మాత్రమే వేసుకొని వెళ్ళాలి. ఇక స్కూల్ దగ్గర దింపేటప్పుడు, తీసుకెళ్ళేటప్పుడు ఇలా ఫుల్గా ట్రాఫిక్ ఉంటుంది. ఎందుకంటే అందరూ కారులోనే వచ్చి దింపి వెళ్తారు. చూసారు కదా, మనం కారు కూడా దిగాల్సిన అవసరం లేదు. స్కూల్ స్టాఫే కార్ డోర్ తీసి పిల్లల్ని దింపి క్లాస్ రూమ్లోకి తీసుకెళ్తారు. ఇంకా మనం దింపేసి అటు నుంచి అటు ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఫస్ట్ రోజు కాబట్టి చాలామంది పేరెంట్స్ పిల్లల్ని దగ్గరుండి గేట్ వరకు పంపిస్తారు. సో ఇంకా ఉగాది పచ్చడి తినే టైం వచ్చేసింది. అదే ఇప్పుడు మనకి రకరకాల ఎమోషన్స్ వస్తాయన్నమాట. సో మా విక్రాంత్ క్లాస్ కూడా వచ్చేసింది, ఇప్పుడు పంపించాల్సిన టైం వచ్చింది.
ఇక్కడ పిల్లలకి ఫుడ్ కూడా స్కూల్లోనే పెట్టేస్తారు. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్ కూడా స్కూల్లోనే ఉంటుంది. సో మనం ప్రత్యేకంగా లంచ్ బాక్సులు పెట్టాల్సిన అవసరం లేదు. కానీ అమెరికన్ ఫుడ్ కాబట్టి మన ఇండియన్ పిల్లలు అంతగా తినరు. ఒకవేళ టీచర్తో మాట్లాడాలంటే ఫోన్ నెంబర్లు, వాట్సాప్ గ్రూప్స్ ఉండవు. ఈమెయిల్ పెట్టాలి, లేదంటే స్కూల్కి ఒక యాప్ ఉంటుంది, ఆ యాప్లోనే అప్డేట్స్ అన్నీ చూసుకోవాలి. ఇంట్లో చేయడానికి హోంవర్క్ కూడా ఇస్తారు. IT employees లాగా వీళ్ళకి కూడా సాటర్డే సండే స్కూల్ ఉండదు. అదిగోండి, ఆ కనిపించే గేట్ దాటి పేరెంట్స్ లోపలికి వెళ్ళడానికి వీల్లేదు. టీచర్స్ని కూడా ఈ పిల్లలు పేరు పెట్టే పిలుస్తారు. టీచర్స్ మాత్రం సూపర్ యాక్టివ్గా ఉంటారు, సూపర్గా కమ్యూనికేషన్ చేస్తారు, పిల్లల్ని భలే ఎంటర్టైన్ చేస్తారు. ఇక్కడ టీచర్స్కి టీచర్ సర్టిఫికేషన్ కంపల్సరీ ఉండాలి, లేదంటే టీచింగ్ చేయడానికి పర్మిషన్ ఉండదు. స్కూల్కి అయితే పంపించాం కానీ లోపలికి వెళ్ళడానికి లేదు, టీచర్కి కాల్ చేయడానికి కూడా లేదు. సో వాళ్ళు వచ్చే వరకు మనకి టెన్షన్ అనమాట. ఇక్కడ ఆయాలు లాగా ఎవరు ఉండరు. చిన్నపిల్లలైనా ఎవరి పని వాళ్ళే సెల్ఫ్గా చేసుకోవాలి. వాళ్ళు టాయిలెట్కి వెళ్ళినా వాళ్ళు సెల్ఫ్గానే చేసుకోవాలి. అలాగే వాళ్ళు తినేటప్పుడు కూడా వాళ్ళు సెల్ఫ్గానే తినాలి. అందుకే కిండర్ గార్డెన్కి వెళ్ళే ముందు ఇక్కడ ముందుగానే వాళ్ళకి అన్నీ సెల్ఫ్ చేసుకోవడం, చెప్పులు వేసుకోవడం, టాయిలెట్ పోసుకోవడం, తినడం అన్నీ నేర్పించాలి. స్కూల్ మూడుంపావు కల్లా అయిపోతుంది. మూడున్నర కల్లా వచ్చి పిల్లల్ని పిక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను విక్రాంతిని తీసుకెళ్ళడానికి వచ్చాను. పిల్లల్ని అలా బయట నుంచోబెడతారు. పేరెంట్స్ ఇలా కార్లో వచ్చినప్పుడు ఆ కార్ మీద ఉన్న నెంబర్ని చూసి పిల్లల్ని పంపిస్తారు. కిందకి దిగి పిల్లలు బ్యాగ్ పట్టుకొని కారు ఎక్కించుకోవడానికి కూడా లేదు, వాళ్ళే పిల్లల్ని కారు లోపలికి ఎక్కిస్తారు. అప్పుడు దాకా మనం కారులోనే ఉండాలి.